బిగ్బాస్ తెలుగు season 9 grand premiere September 7, 2025న సాయంత్రం 7 గంటలకు స్టార్ మా జియో హాట్స్టార్లో ప్రారంభమవుతుంది. అంటే ఈరోజు ఆదివారం, ఈరోజు సాయంత్రం స్టార్ మా మరియు జియో హాట్స్టార్లో ప్రారంభం కానుంది. నాగార్జున మళ్ళీ హోస్ట్గా వచ్చి హౌస్లోకి స్పెషల్ జోష్ తెస్తున్నారు. మొదటిసారి డబల్ హౌస్ ఫార్మాట్లో ప్రేక్షకులకు కొత్త అనుభూతి ఇవ్వబోతున్నారు. ఈ సీజన్లో మొత్తం 17 మంది కంటెస్టెంట్లు హౌస్లోకి వస్తున్నారు. వీరిలో 5 మంది కామన్ పీపుల్స్, మిగతా వారు సెలబ్రిటీలు. TV, cinema, social media, comedy, folk music ఇలా విభిన్న రంగాలు వారు ఈ లిస్టులో ఉన్నారు. 1 శ్రీజ దమ్ము, అగ్ని పరీక్ష స్ట్రాంగ్ ప్రదర్శన చేసి హౌస్లోకి వచ్చిన టాలెంట్ కామనర్. 2 మాస్క్ మ్యాన్ హరీష్, మిస్టరియస్ లుక్లో ఇప్పటికే అందరి దృష్టిని ఆకర్షించిన కామనర్. షష్ఠి వర్మ, డ్యాన్స్ కొరియోగ్రాఫర్ మొదలై ఇప్పుడు నటిగా ఎదుగుతున్న ప్రతిభామంతురాలు. జబర్దస్త్ ఇమాన్యుయల్, కామెడీ షోలు పాపులర్, తన హాస్యంతో హౌస్లో ఫన్ పంచబోతున్నాడు. తనుజ గౌడ, టీవీ సినిమాలో పేరు పొందిన నటి, ఈసారి రియాలిటీ షోలో కొత్త ఎంట్రీ. ప్రియా శెట్టి మరియు భరణి శంకర్, నాగప్రశాంత్, దివ్య నిఖిత. 10 డెమన్ పవన్, 11 రాము రాథోడ్, 12 ఆశా సైని, 13 మనీష్ మర్యాద, 14 సుమన్ శెట్టి, 15 సంజనా గల్రాని, 16 హర్షిత్ రెడ్డి, 17 రీతు చౌదరి. ఈసారి బిగ్ బాస్ హౌస్లో అనూహ్యంగా ట్విస్టులు, టాస్కులు, మరింత ఎంటర్టైన్మెంట్ ఉండబోతున్నాయని, డబల్ హౌస్ కాన్సెప్ట్ వల్ల కంటెస్టెంట్ల మధ్య కాంపిటీషన్ రెట్టింపు అవుతుంది. కామన్ పీపుల్ ఉండడంతో ప్రేక్షకులు మరింత కనెక్ట్ అవుతారు. బిగ్బాస్ తెలుగు 9 ప్రతిరోజు రాత్రి 9 గంటలకు స్టార్ మాలో అలాగే జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. సోషల్ మీడియాలో ఇప్పటికే #BigBossTelugu9 hash trend అవుతుంది. ఈ సీజన్ పక్కా వినోదం, ఎమోషనల్ డ్రామా, టాస్కులు అన్నీ డబల్గా అందించిపోతుంది. అభిమానులకు ఇది పూర్తిగా మసాలా ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీ అనుకోవాలి.